Welcome to Vision5TV. Kollywood star Vijay double రోల్లో వెంకట ప్రభు దర్శకత్వంలో రూపొందిన ఇటీవల ప్రేక్షకుల ముందు వచ్చిన ది గోట్ సినిమాను ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వస్తుంది. టాక్తో సంబంధం లేకుండా బాక్స్ ఆఫీస్ వద్ద ఈ సినిమా రికార్డ్ స్థాయి ఓపెనింగ్స్ను రాబట్టింది. అప్పుడే ఈ సినిమాను 300 కోట్ల మార్కును చేరుకుంది. ఈ స్థాయి వసూళ్లు వస్తున్న సినిమాపై కొందరు పనిగట్టుకుని మరీ విమర్శలు చేస్తున్నారని, అయినా మేము సినిమా చేసింది వారి కోసం కాదని ప్రేక్షకుల కోసం, ఫ్యాన్స్ కోసం అంటూ దర్శకుడు వెంకట ప్రభు రివర్స్ కౌంటర్లు ఇస్తున్నాడు. విజయ్ రాజకీయ రంగ ప్రవేశం అధికారంగా కన్ఫర్మ్ అయిన తర్వాత విడుదల చేసిన సినిమా ది గోట్ అవడంతో అందరి దృష్టి ఈ సినిమాపై పడింది. వెంకట్ ప్రభు దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాలో మీనాక్షి చౌదరి హీరోయిన్గా నటించింది. త్రిష ఒక పాటలో కనిపించి కన్నుల ముందు చేసింది. విజయ్ను తండ్రి కొడుకుల పాత్రలో చూపించిన దర్శకుడు రొటీన్ కథను ఎంపిక చేసుకున్నాడు అనే విమర్శలు ప్రధానంగా వస్తున్నాయి. సినిమా విడుదలైంది మొదలుకొని ఆన్లైన్ ద్వారా వ్యూవర్స్ పెద్ద ఎత్తున విమర్శలు చేయడం జరుగుతుంది. నెట్టింట ది గోట్పై కొందరు ఏకదాటిగా ట్రోల్స్ చేస్తూనే వస్తున్నారు. సూపర్ స్టార్ను పెట్టుకుని చెత్త సినిమా తీశాడంటూ వెంకట ప్రభుపై కొందరు తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. అంతేకాకుండా విజయ్ లుక్పై కొందరు ట్రోల్స్ చేస్తే మరికొందరు కథపై విమర్శలు కురిపించారు. సోషల్ మీడియా ట్రోల్స్తో సంబంధం లేకుండా విజయ్ ది గోట్ చిత్రం ఇప్పటికే 300 కోట్ల వసూలు మార్కును చేరువ అయింది. అతి త్వరలోనే అన్ని చోట్ల బ్రేక్ ఈవెన్ వసూళ్లు నమోదు అవడం ఖాయమనే నమ్మకంతో ఫ్యాన్స్, చిత్ర యూనిట్ సభ్యులు ఉన్నారు. సినిమాపై నెగిటివ్ ప్రచారం చేస్తున్న నేపథ్యంలో చిత్రం యూనిట్ సభ్యులు అపహాస్యం వ్యక్తం చేశారు. సినిమాపై నెగిటివ్ ప్రచారం చేస్తున్న నేపథ్యంలో చిత్ర యూనిట్ సభ్యులు అసహనం వ్యక్తం చేశారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో విమర్శలపై, రివ్యూలపై దర్శకుడు వెంకట ప్రభు తీవ్రంగా స్పందించారు. కావాలని చేస్తున్నారు. ఆ ఇంటర్వ్యూలో దర్శకుడు వెంకట ప్రభు మాట్లాడుతూ, ది గోట్ సినిమాను రూపొందించింది విజయ్ సార్ ఫ్యాన్స్ కోసం, ప్రేక్షకుల కోసం, పని కట్టుకుని విమర్శలు చేసేవారి కోసం ఈ సినిమా చేయలేదని అన్నాడు. షూటింగ్ సమయంలో తాము పడ్డ కష్టం గురించి, సినిమా మేకింగ్తో మేము ఎదుర్కొన్న సవాళ్ళ గురించి ఎవరూ స్పందించలేదు. ఆ సమయంలో కనీసం గుర్తించలేదు. కానీ ఇప్పుడు వారు మాత్రం కావాలని నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు. సినిమాలో ఉన్న రిఫరెన్స్లను చాలామంది విమర్శిస్తున్నారు. అందులో హీరోల ఫ్యాన్స్ సినిమాను ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో ఇలా చేశామని దర్శకుడు చెప్పుకొచ్చాడు. తాను ఎప్పుడైనా సినిమాను రూపొందించేది ప్రేక్షకుల కోసమే తప్ప రివ్యూర్స్ కోసం కాదు. కనుక ది గోట్ సినిమాపై వారు ఎంతటి విమర్శలు చేసినా పట్టించుకోను. అందరినీ మెప్పించేలా సినిమా తీయాలంటే చాలా సమయం పడుతుంది. మా వద్ద ఉన్న తక్కువ సమయంలో ప్రేక్షకులకు మెప్పు పొందే విధంగా సినిమాని రూపొందించడం అనేది పేర్కొన్నాడు. ది గోట్ మూవీలో విజయ్, మీనాక్షి చౌదరితో పాటు మాళవిక శర్మ, ప్రశాంత్, ప్రభుదేవ, యోగిబాబు, ఆజ్మల్ అమీర్, స్నేహాల్ ముఖ్య పాత్రలు నటించారు. ఈ సినిమాకు యువన్ శంకర్ రాజా సంగీతాన్ని అందించారు. సిద్ధార్థ నూనె సినిమాటోగ్రఫీ అందించారు.